Telangana శాసనసభ సమావేశాలు ఐదు రోజుకి చేరాయి. అసెంబ్లీలో ఇవాళ బడ్జెట్ పద్దులపై చర్చ జరగనుంది. ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అంశాలపై సభ్యులు మాట్లాడనున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల కార్యక్రమాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్ రద్దు చేశారు. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఐదు రోజుకు చేరాయి. అసెంబ్లీలో ఇవాళ బడ్జెట్ పద్దులపై చర్చ జరగనుంది. ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అంశాలపైన సభ్యులు మాట్లాడనున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల కార్యక్రమాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్ రద్దు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
Telangana assembly సమావేశాలు ఐదో రోజుకు చేరుకున్నాయి. ఈ నెల ఇరవై ఐదో తేదీన ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క అసెంబ్లీలో బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. బడ్జెట్ తర్వాత ఒకరోజు సెలవు దినం తర్వాత శని ఆదివారం శనివారం రోజు దీనికి సంబంధించి చర్చ సాధారణ చర్చ కొనసాగింది. ఇక నిన్న సెలవు కావడంతో ఈ రోజు తిరిగి పది గంటలకు అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది. శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కూడా ఆ దాదాపుగా పంతొమ్మిది పద్దులకు సంబంధించి ఈ రోజు చర్చ కొనసాగబోతా ఉంది. Vote voting of demands for grants పైన ఈ చర్చ జరగబోతుంది. ఇక ప్రధానంగా municipal administration and urban development, పరిశ్రమల శాఖ పద్దులపై చర్చ సాగనుంది. అలాగే I T, excise, home, కార్మిక శాఖ, ఉపాధి, రవాణా శాఖలకు సంబంధించి కూడా ఈ రోజు సభ్యులు చర్చించబోతున్నారు. మొత్తం పంతొమ్మిది పద్దులపై చర్చ జరగబోతోంది. ప్రశ్నోత్తరాలను స్పీకర్ ఈ రోజు రద్దు చేశారు. ఈ రోజు జరిగే పద్దులకు సంబంధించి ప్రధానంగా సీఎం వద్ద ఉన్నటువంటి శాఖలకు సంబంధించి ఎక్కువగా చర్చ జరిగే అవకాశం ఉంది. శనివారం రోజు అసెంబ్లీలో చూసాం, శాసనసభలో సాధారణ చర్చ సందర్భంగా ఇటు అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర ఆరోప ఆరోపణలు ప్రత్యారోపణలు కొనసాగాయి. ప్రధానంగా ఇటు ఎలక్ట్రిసిటీపై చర్చ జరిగినప్పుడు మోటార్లకు మీటర్లు పెట్టే కార్యక్రమం గత ప్రభుత్వం కేంద్రంతో ఒప్పందం చేసుకుందని చెప్పేసి సీఎం సభలో వాటికి సంబంధించినటువంటి రోజుల్లో ప్రవేశపెట్టారు. ఇక విపక్షం కూడా వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. ఉదయ్ స్కీమ్ లో భాగంగా తాము అప్పట్లో సంతకాలు చేసాము, అవి మోటార్లకు మీటర్లు పెట్టే కార్యక్రమం కాదు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. ఈ రోజు మరోసారి సభలో ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీనిపై దుమారం రేగే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక విపక్ష సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు సంబంధించి కూడా ఈ రోజు ఇటు ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు కూడా సమాధానం ఇవ్వబోతున్నారు. మొత్తం మీద అయితే ఈ రోజు కూడా ఆ సభలో ఇటు శాసనసభలో ఆటాటుగా విపక్ష అదేవిధంగా అధికార పక్ష సభ్యుల మధ్య కావచ్చు, మంత్రుల మధ్య చర్చ జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఎస్ సునీల్, మీరు చెప్పినట్లుగానే ఎగ్జాక్ట్లీ నాలుగు రోజులు కూడా అసెంబ్లీ సమావేశాలు వాదనలు ప్రతివాదనల మధ్య నడిచాయి.
ఆర్థిక
అయితే ఈ రోజు ఈ ప్రశ్నోత్తరాల కార్యక్రమాన్ని స్పీకర్ రద్దు చేయడం పట్ల అటు ప్రతిపక్షాలు విరుచుకుపడే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పటికే వాళ్ళు కొన్ని అంశాలకు చర్చించాలని చెప్పేసి బీజేపీ కూడా స్పీకర్ కి నోటీసులు ఇచ్చినప్పటికీ స్పీకర్ తిరస్కరించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా పోడు భూములకు సమస్యకు సంబంధించి బీజేపీ నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేసింది. కానీ ప్రశ్నోత్తరాలు పూర్తిగా రద్దు చేశారు కాబట్టి ఈ రోజు ఆయా పద్ధతులకు సంబంధించి చర్చకు వచ్చే అవకాశం ఉంది. హెల్త్ కావచ్చు, అదేవిధంగా రవాణా శాఖ, ఇటు పరిశ్రమల శాఖ, మరోవైపు సీఎం వద్ద ఉన్నటువంటి హోంశాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, విద్యాశాఖకు సంబంధించి ఈ రోజు ఆ సీఎం కావచ్చు, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ సభ్యుల సమాధానాలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు కూడా అసెంబ్లీలో ఇటు శాసనసభలో ప్రధానంగా ఆ వాడి వేడి చర్చ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది అనే భావన ఆ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయలేదు. తాము అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే డిఎస్సి వేశాము, ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి తాము ఆ కృతనిశ్చయంతో ఉన్నాము అని చెప్పేసి కూడా చెప్పుకునే అవకాశం ఉంది. ఇక జాబ్ క్యాలెండర్ కు సంబంధించి కూడా త్వరలోనే ప్రకటించబోతున్నాం అనేది కూడా ఆ సభలో సీఎం చెప్పే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right Sunil, thank you.